ఇంకో ఇవే కాంగ్రెస్లోకి Pocharam Srinivas రైతు సంక్షేమం కోసం అందరినీ కలుపుకొని వెళ్తున్న సీఎం. కాంగ్రెస్లో పుట్టి చివరికి అదే పార్టీలోకి వచ్చిన బాన్సువాడ ఎమ్మెల్యే రేవంత్కి 20 ఏళ్ళ రాష్ట్రానికి నాయకత్వం వహించే సామర్థ్యం ఉందని వ్యాఖ్య. నలుగురు తప్ప బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు ఆ పార్టీలో ఉండరన్న దానం నాగేందర్. ఇగో నిన్న బాన్సువాడ ఎమ్మెల్యే మనం చెప్పుకుంటున్నట్టు Pocharam Srinivas గారు ఒక 3 అంశాలని చెప్పి ఆ పార్టీలోకి పోతున్నా అని చెప్పి చెప్తున్నాడు. మొదటి అంశాన్ని చూద్దాం మనం ఒకసారి. ఏమన్నాడు? రైతు సంక్షేమం కోసం అందరినీ కలుపుకొని వెళ్తున్న సీఎం. వినండి రైతులారా, ఇవాళ Pocharam Srinivas గారు పార్టీ మారుతూ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతూ ఒక అంశాన్ని ఏమంటున్నాడు? రైతు సంక్షేమం కోసం అందరినీ కలుపుకొని వెళ్తున్న సీఎం అని చెప్పి. వాళ్ళ రైతులను అడుగుతా ఉన్నా నేను. ఈ వీడియో చూసేటటువంటి, నా లైవ్ చూసేటటువంటి నా రైతాంగ సోదరుని అడుగుతా ఉన్నా, రైతులారా, రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం పనిచేస్తుందా అనేది ఒక్కసారి మీరు చెప్పాలి. కామెంట్ బాక్స్లో కింద కామెంట్ కూడా చేయండి. వాళ్ళ రాష్ట్రంలో రైతులు పడుతున్న సమస్యలు ఏంటి? వీళ్ళ నిజంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమం దిశగా నడుచుకుంటే వచ్చి మీకు అమలు చేసే పథకాలు అమలు చేస్తూ ఉందా? వాళ్ళ ఎన్నికల ముందు మీకు ఇస్తా అన్న రైతు భరోసా ఇచ్చిందా? ఇవాళ మీకు చేస్తా అన్న రుణమాఫీ అమలు చేసిందా? ఇవాళ 500కు బోనస్ ఇస్తా అన్నటువంటి 500 బోనస్ అమలు చేసిందా? ఇవాళ మీకు 24 గంటల కరెంట్ ఇస్తా అన్నటువంటిది 24 గంటల కరెంట్ అమలు చేసిందా? ఇవాళ మీకు కాలువల ద్వారా నీళ్లు తీసుకొచ్చి సస్యశ్యామలం గత ప్రభుత్వం కంటే నీళ్ళు ఎక్కువ ఇస్తామని చెప్పినటువంటి ఇదే ప్రభుత్వము నీళ్లు మీకు ఇచ్చిందా? ఇవాళ విత్తనాలు నకిలీ విత్తనాలు లేకుండా మెరుగైన విత్తనాలు తీసుకొచ్చి ఇస్తామని చెప్పిన ఇదే ప్రభుత్వము మీకు విత్తనాల కొరత లేకుండా విత్తనాలు తీసుకొచ్చి ఇచ్చిందా అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్తున్నటువంటి Pocharam Srinivas గారు రైతు సంక్షేమం కోసం ముఖ్యమంత్రి revanth reddy గారు పనిచేస్తున్నారని చెప్పి వారు ఒక వ్యాఖ్య చేసి వెళ్తూ ఉన్నారు. ఇలా వాస్తవం ఏంటి? రైతు సంక్షేమం కోసం పనిచేస్తూ ఉన్నాడా? రైతులను హింసపుచ్చుకొని రైతులను గోసపుట్టుకునే విధంగా పనిచేస్తూ ఉన్నాడు అనేది నా రైతు సోదరులు, మా రైతు సోదరులు చెప్పాలి. ఇంకో అంశాన్ని మాట్లాడుతూ ఉన్నాడు, కాంగ్రెస్లో పుట్టి చివరికి అదే పార్టీలో వచ్చానన్న బాన్సువాడ ఎమ్మెల్యే. సరే, మీరు పదవుల కోసమా, లేకపోతే ఇప్పుడు కేంద్రం ఏదైతే రాష్ట్రంలో మినిస్టర్లకు సంబంధించి మంత్రులకు సంబంధించి 6 కోటాలు ఉన్నాయి, మరి ఆరిట్లో నాకేదో ఒకటి ఇస్తారని చెప్పి నీకు ఒకటి ఇస్తారని చెప్పి మరి అంట చాలా చర్చలు నడుస్తాను, దానికోసం పోయినావా, లేకపోతే నిజంగానే నువ్వు పుట్టి పెరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కోసం పోయినావా? అది నీ సొంత నిర్ణయం, సొంత స్వలాభం అనుకోవచ్చు. కానీ నువ్వు చెప్పినటువంటి ఈ అంశాన్ని, రైతు సంక్షేమం కోసం అంశాన్ని ఇవాళ వెనక్కి తీసుకోవాలని చెప్పి రైతాంగ సోదరులు ప్రశ్నిస్తున్నారు. ఇదొక అంశం చూడొచ్చు. ఇంకోటి, రేవంత్కి 20 ఏళ్ళ రాష్ట్రానికి నాయకత్వం వహించే సామర్థ్యం ఉందని వాక్యం. 20 ఏళ్ళు ఎక్కడ నాయనా, వచ్చిన 6 నెలలకే గోసపడతా ఉన్నాం కదా, వచ్చిన 6 నెలలకే హింస రాజ్యం చూస్తూ ఉన్నాము మన రాష్ట్రంలో. వచ్చిన 6 నెలలకే గోసపడతా ఉన్నారు ప్రజలు. వాళ్ళ ఒక్కటే నేను స్టేట్గా అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి revanth reddy కానీ లేకపోతే ప్రజలను కూడా ఆలోచన చేయాలని అడుగుతా ఉన్నాను. గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చిర్రు, ఈ 6 నెలల్లో పూర్తిగా వస్తూ ఉంది. సరే, ప్రభుత్వాన్ని టైం ఇవ్వాలంటా ఉన్నారు, కానీ వీరు చెప్పే 100 రోజుల్లో 6 పథకాలు ఇంప్లిమెంట్ అయినాయా కాలేదా ఒక్కసారి ప్రజలు చెప్పాలి. ఇలాంటి నాయకులకు బుద్ధి వచ్చే విధంగా చెప్పాలి. 20 ఏండ్లు పరిపాలించే సామర్థ్యం ఉందంటా ఉన్నాడు, 6 నెలలకే రాష్ట్రాన్ని గొయ్యిలోకి పడేస్తా ఉన్నాడు. ఇక 20 నెలలు ఇస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకుపోతాడు ఈయన, ఎక్కడ తీసుకుపోతాడు? మళ్ళీ అదే ఈయన అధికార పార్టీలోకి వస్తూ ఇలాంటి ఘాటు వాక్యాలు చేస్తూ ఉన్నాడు. 20 ఏళ్ళ పాటు సుదీర్ఘమైన సామర్థ్యం ఉంది రేవంత్ రెడ్డికి అని చెప్తా ఉన్నాడు. ఇవాళ ఒక్కసారి 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అని చెప్పినటువంటి అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తా ఉంది. 6 నెలల్లో 6 గ్యారెంటీలు పూర్తిగా ఇంప్లిమెంట్ అయ్యా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. నేను 100 రోజుల్లో అనట్లేదు, సరే వీళ్ళు 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అని చెప్పినారు, దాన్ని ఏం చేసినారో మా ప్రజలకు తెలుసు. కానీ ఇవాళ 6 నెలల్లో 6 గ్యారెంటీలు, నేను ఒక ట్యాగ్లైన్ ఇస్తున్నా చూడండి, 6 నెలల్లో 6 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ అయ్యాయా లేదా అనేది ఒక్కసారి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు ఇవాళ ఇస్తామన్న 6 గ్యారెంటీలు 6 నెలల్లో అమలు కాక ఇంకా 100 రోజుల్లోనే చేసినామని చెప్పుకుంటారు ఈ గొప్ప నాయకులు. ఫ్రీ బస్సు అదొక పథకము, మహిళలకి 2500 అదొకటి, 200 యూనిట్ల వరకు కరెంటు అదొకటి, పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తామన్నారు, స్థలం ఉంటే 5 లక్షలు ఇప్పిస్తామన్నారు అదొకటి. ఇలా రైతులకి రైతు భరోసా ఏడిపోయిందో తెలియదు, రుణమాఫీ ఏడిపోయిందో తెలియదు, నిరుద్యోగులకి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఏడిపోయినాయో తెలియదు. అదేవిధంగా మెగా డిఎస్సి 25,000 30,000 వరకు ఉన్నాయని అన్నారు, 11,000కే దిక్కు లేదు, ఏడిపోయిందో తెలియదు. ఇవాళ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, ఏడువేనో తెలియదు. ఇవాళ ఇవన్నీ అంశాలు ఏ పథకాన్ని కూడా అమలు చేయకుండా మేము 100 రోజుల్లోనే చేసినామని చెప్తారు. ఇప్పటికి 6 నెలలు పూర్తిగా వస్తున్న ఆ 6 పథకాలు కూడా ఇంప్లిమెంట్ కాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవి ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఎంతో సీనియరు, ఎంతో ఆయనకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి Pocharam Srinivas గారు ఇలాంటి వ్యాఖ్యలను చేస్తూ పార్టీ మారడం అనేది విమర్శిస్తున్న చాలామంది నేతలు, ప్రజలు కూడా విమర్శిస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం.